వాగత్వివ సంపృక్తవు మాగత్ ప్రతిపత్తయే పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్య రాహవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం వీక్షించేటువంటి భక్తి దేవరాయ ప్రేక్షకుల్లో చాలామంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటుంటారు ప్రతిరోజు కొంతమందికి ఆనందం ప్రతిరోజు లేస్తూనే కొంతమందికి కష్టం ఉదయించే ప్రతిరోజు తమ సొంతం అవ్వాలని కోరుకునే వాళ్ళు ఎవరుండరు చెప్పండి అందరికీ ప్రతిరోజు విజయమే కావాలి అలా అని చెప్పి ప్రతిరోజు అందరికీ విజయం సంప్రాప్తిస్తుందా అలా ఉంటే ఆనందానికి ఇంకా హద్దే ఉంటుంది కాబట్టి జీవితంలో మాధుర్యం ఉండాలంటే కష్టములు ఉండాల్సిందే నష్టములు ఉండాల్సిందే కాబట్టి ఇటువంటి కష్ట నష్టాలు అందరికీ ఒకే రకంగా ఎప్పుడూ ఒకేలాగా ఉండవు ఇవి చెప్పడానికి మన దైనందిన జీవితంలో గోచారిత్యా గ్రహాల మార్పు దీనికి సూచిక అట్లాగే నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశి వారి కర్కాటక రాశిలో పద్దెనిమిది అక్టోబర్ నుంచి మార్పు చెందబోతున్నాడు కాబట్టి ఇటువంటి కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఎవరికి మంచి జరుగుతుంది ఎవరికి చెడు జరుగుతుంది ఇప్పటివరకు మంచి జరిగినటువంటి వాళ్ళకి చెడు ఎలా ఉండబోతుంది ఇప్పటి చెడు జరిగి మంచి ఏ విధంగా ఉండబోతుంది ఏ ఏ రాసుల వారికి ఆనందము సంతోషము ఏ రాసుల వారికి కష్టము సుఖము దుఃఖము అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక ఇందులో పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు ఉన్నటువంటి మధ్యకాలంలో మూడు పర్వదినాలు ఉన్నాయి ఈ మూడు పర్వదినాలలో గు కష్టాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి సుఖము యోగము కలుగుతున్నటువంటి గురుగ్రహము ఇంకా బలం పెంచుకోవాలంటే ఏం చెయ్యాలి ఇప్పటి ఆనందంగా ఉన్నటువంటి జీవితంలో అకస్మాత్తుగా కష్టాలు ఉన్నప్పుడు ఆ గురుగ్రహ మార్పు వల్లనే జరిగినాయని భావించేటువంటి వాళ్ళు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకోవాలంటే ఎటువంటి పరిహారాలు ఆ మూడు రోజుల్లో చేయాలనే విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక ఆలస్యం చేయకుండా పన్నెండు రాశిలో జన్మించినటువంటి వారికి కేవలం గురుగ్రహ మార్పే కాకుండా ఈ రవి కుజ శుక్రగ్రహ బుధగ్రహ మార్పును కూడా జీవితంలో ఎటువంటి పాత్రను పోషిస్తాయో పన్నెండు రాశులు వారి గురించి కూడా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళదాం నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురువు పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురుగ్రహ మార్పుతో పాటుగా రవిగ్రహ మార్పు కుజగ్రహ మార్పు కూడా జీవితంలో కొన్ని శుభ అశుభ యోగాన్ని కలగచేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ మేషరాశి వారికి ఎలా ఉంటుందో ఈ రాబో రెండు మూడు నెలల వరకు ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక గమనించుకున్నట్లయితే మేషరాశికి ఇప్పటి వరకు కూడా అనగా ఉగాది నుంచి ఈ ఇరవై పదిహేడు అక్టోబర్ వరకు కూడా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ దుస్థాన స్థితిలో ఉండడం వలన కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఏర్పడడం జరిగింది అనవసరమైనటువంటి ఖర్చులు ప్రయాణాలు ఇతరుల వల్ల మోసపోవడం లాంటివి ఇప్పటి వరకు జరిగాయి అయితే గురుగ్రహ మార్పు ఇకనైనా బాగుంటుందా అని చెప్పి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది ఎదురు చూస్తుంటారు అయితే ఈ గురువుకి అర్ధాష్టమ గురు ప్రభావము కొన్ని మార్పులు అనేటువంటివి ఏవి ఉండకపోయినప్పటికీ కొంత అనవసరమైనటువంటి చిక్కులు వివాదాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఒక రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రధానంగా ఈ గురుగ్రహ మార్పు మేషరాశి వారికి యాజ్ యూజువల్గా ఇంతకుముందు ఉన్నట్లుగానే స్థితిగతులు అనేటువంటివి ఉంటాయి అయితే మార్పు ఎలా ఉండబోతుంది అర్ధాష్టమ గురు ప్రభావం వలన సాధారణంగా స్థిరాస్తులకి సంబంధించినటువంటి వ్యాలిడిటీ అయిపోతుంది అంటే ఏమవుతుంది లిక్విడేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అలాగే వాహన కొనుగోలు వాహన అమ్మకాలు గృహ అమ్మకాలు ఇలాంటివి జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ గోచరం అవుతున్నాయి ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఈ మేషరాశికి సంబంధించినటువంటి గురువు దుస్థాన స్థితి పొంది ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఎసిడిటీ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వాటి వాటితో ఇబ్బంది పడేటువంటి అవకాశము అంతేకాకుండా ముఖ్యంగా ఈ గురుగ్రహ మార్పు వల్ల రాజ్య పదవిలో మార్పు అంటే ఉద్యోగంలో మార్పు కానీ లేదా బదిలీలకు సంబంధించినటువంటి విషయాలు కానీ జరిగేటువంటి అవకాశం ఎక్కువగా గోచరం అవుతుంది ముఖ్యంగా ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారికి ఆల్రెడీ వీళ్ళకి ఏలిన నాటిశిని ప్రభావం అనేటువంటిది ప్రారంభమైంది దీంతో పాటుగా గురువు ఇంకా అతిచారముతో ఈ నాలుగవ రాశిలోకి ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కాబట్టి విద్యార్థులు చాలా కష్టపడితే తప్ప శుభ ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి అంతేకాకుండా ప్రధానంగా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మార్పుని కోరుకోవాలని అనుకుంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగాలు మార్పుకి కొంత సమయం కేటాయించుకోండి ఉన్న సమయం అనుకూలంగా లేదు కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలోనే సంతృప్తి పడేటువంటి అవకాశాన్ని పెంచుకొని కాలం కలిసి వచ్చినప్పుడు అప్పుడు మీరు మార్చుకునే అవకాశాన్ని మీరు ప్రయత్నం మొదలు పెట్టవచ్చు అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశికి సంబంధించి రవి కూడా ఈ రవి పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు తులారాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మూలిగే నక్క మీద తాటి పండు పడ్డట్టుగా ఈ యొక్క రవి ప్రభావం కూడా ఉద్యోగంలో కొంత ఆందోళన అలాగే ఎవరితో అయితే కలిసి పని ఇరవై ఏడు అక్టోబర్ వరకు కుజుడు తులారాశిలో స్థితి పొంది ఉండడం ఈ కారణం చేస్తా ఎవరితో కలిసి పని చేస్తుంటారో జీవిత భాగస్వామి కావచ్చు వ్యాపార భాగస్వామి కావచ్చు లేకపోతే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మీ సహోద్యోగులు ఎవరితోనైనా కానీ కాస్త లౌక్యముతో వ్యవహరించండి వివాదాల జోలికి పోకుండా మీరు సౌమ్యంగా మీరు మీ పనులు కనుక చక్కబెట్టుకుంటే చాలా మటుకు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు ఇక పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ మధ్య కాలంలో ఈ యొక్క పని ఒత్తిడి అనేటువంటిది రవి అష్టమ రాశి ప్రభావం వల్ల పని ఒత్తిడి అనేటువంటిది పెరిగే అవకాశం ఉంటుంది అలాగే అష్టమ కుజ ప్రభావం కూడా వీటికి తోడై గురువు అనుగ్రహం లేకపోవడం అష్టమ కుజ ప్రభావము అలాగే రవి కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత అనారోగ్య సమస్యలు ప్రధానంగా పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ మధ్యకాలంలో ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది ఈ గురుగ్రహ మార్పు పెద్దగా మార్పు జీవితంలో ఇంతకుముందు ఉన్నటువంటి కంటే కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క కాలాన్ని మీరు గమనిస్తూ సౌమ్యముగా లౌక్యముతో మీరు గనక ముందడుగు వేసినట్లయితే చాలా మటుకు పరిస్థితులు తగ్గు తగ్గుముఖం పడతాయి కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటి వివాహానికి సంబంధించినటువంటి చే ప్రయత్నాలు కొంతవరకు ఇబ్బందికరంగా మారుతాయి కాబట్టి జాగ్రత్తగా గమనించండి ఏది ఏమైనప్పటికీ కూడాను ఒక రకంగా చెప్పాలి అని అంటే ప్రధానంగా ఒక్క రాహుగ్రహం మాత్రమే ఈ యొక్క మేషరాశి వారిని కొంతవరకు కాపాడగలుగుతుంది ఏ స్థితి వైపు చూసినా శని మీకు ఏలినాడు శని ప్రభావం గురువు అర్ధాష్టమ గురువు అలాగే కేతువు పంచమ స్థాన స్థితి అలాగే రవి కుజ ప్రభావము ముఖ్యంగా శుక్రుడు తులారాశిలో రెండవ తారీఖు అక్టోబర్ వరకు ఉంటాడు కాబట్టి ఈ శుక్రుడు ఎప్పుడు మారుతున్నాడు మూడో తారీఖు నవంబర్ నుంచి మారుతున్నాడు కాబట్టి మూడో తారీఖు నవంబర్ నుంచి మళ్ళీ ఇరవై ఆరో తారీఖు నవంబర్ వరకు కూడా శుక్రుడు అష్టమ స్థాన స్థితి పొంది ఉన్నటువంటి కాని చెప్పి కొంత వెసులుబాటు కొంత ఆనంద ఆనందకరమైనటువంటి జీవితాన్ని శుక్రగ్రహ ప్రభావంలో ఉంటుంది దాని ప్రభావం విలువైనటువంటి వస్తువులు కానీ వస్త్రములు కానీ కొనుగోలు చేసే అవకాశం అవకాశం ఉంటుంది సంఘంలో పేరు ప్రతిష్టల వరకు శుక్రగ్రహం ఒక్కటే మీకు అనుకూలంగా ఉంటుంది చాలా మటుకు గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత కొత్త కొత్త వ్యవహారాలందు వేలు పెట్టడం కానీ కొత్త కొత్త వ్యవహారాలందు మీరు ప్రయత్నాలు చేయడం కానీ లేదా వ్యాపార విస్తరణ చేయడం కానీ లేదా ఉద్యోగ మార్పుని కోరుకోవడం కానీ మీరు చేయకుండా ఉండండి కాలం గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు కాలం కలిసి రాదు అలాగే నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి ఇక ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా కానీ వ్యాపారము అనిశ్చితిగానే ఉంటుంది అనుకున్నంతగా సాగకపోవచ్చు కాబట్టి ఏంటంటే ఎప్పుడు ఇలాగే చెప్తున్నారు అసలు మేషరాశికి ఎప్పుడు జీవితం అంటే ఇంతేనా అనేటువంటిది ఉంటుంది కానీ ప్రధానంగా ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా మీరు కొంత సమస్యలు అధికంగాను లేకపోతే సమస్యల శాతం తక్కువగా ఉంది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పొరులైనటువంటి జ్యోతిషుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు అలాగే ప్రధానంగా ఈ గురుగ్రహ మార్పుతో పాటుగా రవి కుజగ్రహ ప్రభావము శనిగ్రహ ప్రభావం కేతుగ్రహ ప్రభావము ఇటువంటి మేజర్ ప్లానెట్స్ యొక్క ప్రభావం ఈ జాతకాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి కారణం చేత దైవానుగ్రహం తప్పనిసరి ప్రధానంగా గురువు ఉచ్చస్థితి పొంది ఉన్నటువంటి కారణం చేత లేనిపోని సమస్యలు ఇతరులు మిమ్మల్ని ఆకర్షిస్తారు అంటే ఎలా ఈ రంగంలో పెట్టుబడి పెడితే డబ్బు బాగా పెరుగుతుంది ఇలా అత్యాశకి గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరం అవుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి ఈ గురువు ఒక్క గురుగ్రహాన్ని గనక మీరు కంట్రోల్ చేయగలిగితే ఎందుకనంటే ఈ గురువు యొక్క అశుభమైనటువంటి దృష్టి అష్టమ స్థానం మీద అలాగే ఉన్నటువంటి లాభస్థానం మీద మరియు జాతకరీత్యా గమనించుకున్నట్లయితే ఈ యొక్క వ్యయస్థానం మీద ఉద్యోగ స్థానం మీద గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి ఈ గురువు యొక్క అశుభ దృష్టిని శుభ దృష్టిగా మార్చుకోగలిగితే దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం కనుక చేసుకుంటే తప్పకుండా ఈ గురువు చాలా మటుకు కంట్రోల్ చేస్తాడు అంటే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో టెన్షన్స్ ఒత్తిడి అనేటువంటిది లేకుండా చాలా మటుకు ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలతో మీ పనులని పూర్తి చేసుకునే విధానంగా మీరు ఏ ప్రయత్నం ప్రారంభించినా ఆ యొక్క స్థితిగతి ఉంటుంది అలాగే వ్యయస్థానం మీదుగా దృష్టి ఉన్నటువంటి మేషరాశి వారి కారణం చేత ప్రధానంగా అనవసరమైనటువంటి ఖర్చుల్ని మీ చేత చేయించకుండా గురుగ్రహం కాపాడగలుగుతుంది ఇక అన్నిటికంటే ఈ గురుగ్రహం మార్పు ప్రభావం ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు వస్తాయని చెప్పాం కాబట్టి ఎందుకంటే గురువు పంచమ దృష్టితో అష్టమ స్థానాన్ని వీక్షిస్తున్నటువంటి కారణం చేత ఈ కారణం చేత వచ్చేటువంటి అనారోగ్య ఉద్యోగ ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మీకు మార్గము గురువు యొక్క అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మారే అవకాశం కలుగుతుంది కాబట్టి ఇట్టి గురువు యొక్క అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మారాలనేటువంటి సదుద్దేశముతో మన పీఠం ఈ యొక్క పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు మూడు పర్వదినాలు సంపూర్ణంగా వస్తున్నాయి అంటే ఐదు నవంబర్ రోజున కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధ కాశీ క్షేత్రంలో అలాగే ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో అలాగే ఐదు డిసెంబర్ నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ఆ రోజున దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నామాదాలు నమోదు చేసుకోవచ్చు ఏది ఏమైనప్పటికీ కూడాను ఇంతకు ముందు వలె సమస్యలు ఉంటాయి సమస్యలు శాతం కొంత పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ గురుగ్రహం మార్పు వల్ల మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఊహించినటువంటి ఫలితాలు అనేటువంటి శుభ ఫలితాలు కలగాలి అంటే దైవానుగ్రహం తప్పనిసరి కాలం కలిసి రానప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి మేషరాశిలో జన్మించిన వాళ్ళు అధైర్యపడకూడదు అశాంతికి లోను కాకూడదు గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనము మనకు ప్రధానంగా అనుకూలత లేని సమయంలో మనం తగ్గి ఉండమని మనకు శాస్త్రం చెప్పబడి ఉంటుంది కాబట్టి ఎటువంటి గొప్ప గొప్ప పెద్ద పెద్ద ప్రయత్నాలు మీ చేతిలో డబ్బును పోగొట్టుకుని విస్తరణ వ్యాపార విస్తరణ ఇలాంటివి లోన్స్ లాగా లోన్స్ దాకా వెళ్లకుండా ఉండడమే మనకు మేలు అనేటువంటి విషయాన్ని వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాలి సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్